విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. యేసు అధికారాన్ని విశ్వసించాలి. యేసు నామములో తప్ప మనకి వేరే యాక్సెస్ అంటే అనుమతి, వేరే ఆధారము లేదు. ఒక వైరము కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవడం వలన, కుమారుణ్ణి అంగీకరించడం వలన తండ్రితో ఉన్న వైరము తొలగిపోవును. ఇటువంటి విషయాలు గత వారం మనం మాట్లాడుకున్నాం. యేసుని అంగీకరించకుండా యేసుని ఆరాధన చేయలేం. తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేయలేం. యేసుని అంగీకరిస్తే, పూర్ పరిపూర్ణంగా అంగీకరి అంగీకరిస్తేనే యేసు త్రోవలు ఎటువి అని మనం వెతకగలుగుతాం, యేసు ఉద్దేశాలు ఎటువి అనేటువంటివి వెతకగలుగుతాం, యేసు ఏమి ఈ భూమి మీద స్థాపించవచ్చాడు అనేటువంటి విషయాల్ని మనం వెతకగలుగుతాం. విశ్వసించకుండా ఆయన వెంబడించలేం. బైబిల్లో కొంతమంది ఘనత కొరకు ఆయనను విశ్వ వెంబడించారు. ఆయన వెనక వెళ్తే వారికి కూడా పరపతి దక్కుద్ది, అంటే జన జనులు అధిక సంఖ్యలో ఆయన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి నేను ఆయన పక్కనుంటే నాకు కూడా అంతే ఫాలోయింగ్ వస్తుంది అనేటువంటి వారు కూడా శిష్యుల్లో లేకపోలేదు. నా మాటలు అర్థమవుతున్నాయండి? ఆయనతో ఉంటే నాకు కూడా ఫాలోయింగ్ పెరుగుతుంది అనేటువంటి వారు శిష్య బృందంలో లేకపోలేదు, ఉన్నారు. వెంబడించే వారిలో లేకపోలేదు, ఉన్నారు. కానీ వీరు విశ్వసించి వెంబడించిన వారు కారు. అలాగే ఆయనతో ఉంటే మనకి అవసరాలు తీర్చబడతాయి అనేటువంటి వారిని కూడా మనం గత వారం జ్ఞాపకం చేసుకున్నాం. మీరు ఇన్ని ఇంతసేపు వెతికింది, ఎన్ని తెప్పలు కట్టుకుని, లేదంటే అద్దరి నుంచి యువతలకు వచ్చి మీరు నన్ను వెతికిలాడేది విశ్వసించి కాదు, కానీ రొట్టెలు భుజించుట వలన మరలా అటువంటి వాటి కొరకు ఆశించుట వలన మాత్రమే మీరు నన్ను వెతుకుతూ వచ్చారు తప్ప విశ్వసించి లేదంటే సూచనలను గ్రహించి వచ్చిన వారు గారు అని వారి ముఖం ఎదుటే వారి యొక్క అంతరంగ వైఖరిని లేదంటే స్వభావాన్ని ఆయన మాట్లాడతారు. అప్పుడు వారు బయటపడిపోయి, సరే విశ్వాసం కొరకు మాట్లాడుతున్నావు కాబట్టి విశ్వసించున్నట్లు ఇప్పుడు ఏదైనా ఒక సూచక క్రియ చేస్తావా, ఎప్పటి నుంచి విశ్వసిస్తాం అన్నప్పుడు మనం మనకు అక్కడ కనిపించిన ఒక విషయం ఏంటంటే, మరి ఇప్పటి వరకు ఎందుకు ఆయనను వెతికారు, ఎంతకాలం ఎందుకు ఆయన్ని వెతికారు, ఎంతకాలం ఆయన ఎందుకు వెంబడించారు అనేటువంటి క్వశ్చన్ అక్కడ ఉంది, నేటి సంఘాల్లో కూడా ఉంది. ఎంతకాలం ఎందుకు వెతికాం? ఒక బోధ మన ఎదుటికి వచ్చినప్పుడు సరిచేయబడుట అనేటువంటిది ప్రాముఖ్యంగా బోధించబడుతున్నటువంటి వారి జీవితాల్లో ఉండాలి. బోధకుని జీవితంలో కూడా ఉంటుంది, బోధించబడేటువంటి వారి జీవితాల్లో కూడా ఉంటుంది. సరిచేయబడుట అనేటువంటి అంశం లేకుండా బోధ పనికిరాదు, బోధ ఫలించదు. సో దీని కొరకు ఏమంటాడంటే, విత్తువాడు విత్తనములు పట్టుకుని విత్తుచూ పోవుచుండగా కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని రాతి నేల మీద పడ్డాయి, కొన్ని గచ్చ పొదలలో పడ్డాయి, కొన్ని మంచి నేల మీద పడ్డాయి. ఆ మూడు జాతులు మొదట ఏదైతే ఉందో, లేదంటే ఆ మూడు స్థితులు కూడా దేనికి సూచన అంటే ఫలించలేకపోవడానికి సూచన చూపిస్తున్నాయి. త్రోవ పక్క పడ్డాయి, అసలు మొలకే రాకుండా దుష్టుడు ఎత్తుకుపోయేటువంటి స్థితిలో ఉంటాయి. మరి రాతి నేలన పడ్డవి, మరి అవి కాస్త మొలక రాగానే, కొంచెం రాతి మీద కూడా మొలక వస్తుంది, కాస్త మొలక రాగానే సూర్యుని వేడికి ఆ రాతి వేడెక్కి ఆ మొల అది చచ్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే గచ్చ పొదలు అంటే ముళ్ళ పొదలు కలిగినటువంటి నేల మీద భూమి పంట ఇస్తుంది, కానీ పైనున్న ఆ ముండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఎదగనివ్వకుండా అవి అణిచివేస్తూ ఉంటుంటాయి. సో వీటిని ఐహి ఐహిక విచారాలు, లోకానుసారమైన విచారాలు, ఆలోచనలు అంటాడు. రాతి నేల అంటే హృదయము వాక్యాన్ని రిసీవ్ చేసుకోకుండా, బోధన రిసీవ్ చేసుకోకుండా గట్టిపడిపోయినటువంటి హృదయము. ఇది త్వరగా తప్పుగా అర్థం చేసుకునేటువంటి స్వభావం కలిగింది రాతి నేల. అందుకోసమే తొందరగా వేడెక్కి, కాస్త ఎండ రాగానే వేడెక్కి, సూర్యుడు రాగానే వేడెక్కుద్ది. అంటే ఇది ఇంకొక రకంగా చెప్పాలంటే రాతి నేల నులివెచ్చని స్థితి కూడా కలిగింది. ఎందుకంటే రాత్రిపూట ఇది చల్లగా అయిపోతుంది, పగలు ఇది వేడైపోతూ ఉంటుంటుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు బోధ పడినప్పుడు మనకి వాక్యం వింటున్నప్పుడు మొలకలు వచ్చేసినట్టు, అవి పెద్ద పెరిగి పంట అయిపోయినట్లు మనకు ఒక రకమైన ఫీలింగ్లో ఉంటాం. ఇక నేను మారిపోయాను అని ఎన్నో తీర్మానాల వైపు కూడా మనం వెళ్ళిపోతాం. అర్థమవుతుందండి? చాలాసార్లు ప్రామిసులు చేసేస్తూ ఉంటుంటాం, తీర్మానాల వైపు మనం వెళ్ళిపోతూ ఉంటుంటాం. ఇక మీదట నేను ఎలా ఉండను అని ఆ చల్లపూట సూర్యుడు అస్తమించినప్పటి నుంచి మళ్ళీ ఉదయించే వరకు కూడా ఈ మాటలన్నీ ఉంటాయి అక్కడ. మరలా ఉదయాన్నే సూర్యుడు రాగానే ఆ వేడికి తట్టుకోలేక ఆ వాగ్దానాలన్నిటిని పక్కన పెట్టి ఒక చెమ్మగిలినటువంటి అనుభవంతో, లేదంటే ఆ రాతి లోపల ఉన్నటువంటి ఆ కఠినత్వంతో మరలా తనలో కాస్త మొలిచి లేతగా ఉన్న వేరుని చంపేసేటువంటి ఒక ప్రమాదకరమైన నులివెచ్చని స్థితి రాతి నేల. గచ్చపొదల నేల ఐహిక విచార స్థితి. ఇక మొదటి నేల ఏదైతే ఉందో అది పూర్తిగా వాక్యం పడదు, వాక్యం పడదు, పడినా అది అపవాది కొరకు మేతగా దాన్ని మార్చేసినటువంటి స్థితి. సో ఇటువంటి ఇది కాకుండా మంచి నేలను పడినటువంటి విత్తనాల కొరకు మాట్లాడతాడు. విత్తువాడు విత్తనం విత్తుతూ వెళ్తున్నప్పుడు ఆ విత్తనం మంచి నేల మీద పడితేట మంచి పంట ఇచ్చి ఆ భూమికి విలువ, పంట సమృద్ధి, పండించుకున్న వానికి లాభము, పంట వాళ్ళకి పంటకు కూడా మంచి దిగుమతి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఇలాగా వాక్యం కొరకు మాట్లాడతాడు. ఎప్పుడైతే బోధకి చెవిని ఇస్తారో మన జీవితాల్లో అటువంటి మంచి నేలను పడినటువంటి ఒక అనుభవాన్ని మనము కలిగి ఉండవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో గత వారము మనం మాట్లాడుకున్నటువంటి విషయాల యొక్క సారాంశం ఏమైందంటే, మనం వెంబడిస్తున్నాము, విశ్వాసం కలిగి వెంబడిస్తున్నామా? మన మందిరానికి వస్తున్నాం, విశ్వాసం కలిగి నేర్చుకోవడానికి, పండడానికి, ఫలించడానికి దేవుని మందిరానికి వస్తున్నామా? లేదు మన అక్కరలు అంటే ఆ గుంపు, ఆ జన సమూహము యేసుని వెదికి వస్తే యేసు వారితో వారితో మాట్లాడినట్టు ఒకవేళ మనం కూడా ఈరోజు ఆ స్టేట్మెంట్కి గురైపోతున్నామా? అంటే మీరు రొట్టెల వలన రొట్టెల కొరకు కానీ, లేదంటే మీ కనీస అవసరతలు తీర్చుకోవడం వల్ల కానీ, లేదంటే ఈ పూట నేను మందిరానికి వెళ్ళుట వలన నాకు ఏదైనా మేలు జరుగుతుంది అనుకోవడం వలన కానీ కాకుండా యేసునందలి విశ్వాసం ఉంచి పంపబడిన యేసు యొక్క ఉద్దేశాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకుని దాన్ని వెంబడించి అందులో ఫలించి మనము ఎదుగు నిమిత్తమే వస్తున్నాం అనేటువంటి క్వశ్చన్ తోటి మనము దాన్ని ముగించుకుంటూ ఉంటున్నాం. సో ప్రతి వారం ఒక విషయాన్ని మనం మాట్లాడుకుంటాం. ఒక్కొక్కసారి ఒక విషయాలను నాలుగు వారాలు కూడా మాట్లాడుకుంటాం. కానీ ప్రతిసారి కూడా మాట్లాడుకునే ప్రతిదీ కూడా అది వ్యర్థమైపోకుండా ఫలించినట్లు కాపాడుకోవడం కూడా అంతే బాధ్యత. మాట్లాడేటువంటి నా జీవితంలో, వినేటువంటి వారు మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కార్యము జరిగించునుగాక. ఆమేన్.